అనిపించదు, సంతోషంగా ఉంటుంది.
కిందకి పెట్టండి.
ఎలాగ అనిపిస్తుంది అంటే సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే అందులోకి ఉన్నతమైన పదవి అది.
సార్, మీ మీ సీనియారిటీకి తగిన ప్రాధాన్యత లభించింది అనుకుంటున్నారు పార్టీలో?
ఆ ఉన్నతమైన పదవి వస్తే ఎవరికి ఎవరికి సంతోషం ఉండదు.
సార్, సీనియారిటీకి తగిన ప్రాధాన్యత లభించింది అనుకుంటున్నారా
సీనియారిటీస్కే స్పీకర్ ఇస్తారు, జూనియర్స్కి ఇవ్వరమ్మా.
సార్? Sir sir
సీనియారిటీకి ఇవ్వాలి కాబట్టి సీనియారిటీకి ఇచ్చారు. నా నాకు నలభై రెండు సంవత్సరాలు బట్టి ఉన్నాం కాబట్టి ఆ సీనియారిటీ చూసి నమ్మకంగా ఉన్నాం కాబట్టి పార్టీకి ఎన్టీ రామారావు గారి నుంచి అది కూడా కౌంట్ చేసి ఇవన్నీ చూసిన తర్వాత అర్హత ఉందని చెప్పి కదా చంద్రబాబు నాకు ఇచ్చాడు.
sir
అవును సార్.
నా భుజాల మీద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతని సక్రమంగా చేసి ఒక మంచి స్పీకర్ గుర్తింపు తెచ్చుకోవాలని ఆశ కూడా నాకు ఉంది. దానికోసం నేను ప్రయత్నం చేస్తాను.
సార్, పలు ఛానల్
సార్ రాబోయే రోజుల్లో సభకు ఎలా నిర్మిద్దాం అనుకుంటున్నారు? కొత్త ఎమ్మెల్యేలకు ఎలాంటి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వబోతున్నారు?
అదే నేను చెప్పాను, సభ అక్కడే ఉంటుంది, మారదు.
ట్రైనింగ్ కొత్తగా
ఆ కొత్త సభ ఏం కట్టమంటారేమో అని, సభ అక్కడే ఉంటుంది.
కొత్త ఎమ్మెల్యే సార్. సార్
కొత్తగా ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది వచ్చారు ఈ సభకి. వన్ సెవెంటీ ఫైవ్లో ఎనభై ఎనిమిది మంది కొత్త వాళ్ళు డైరెక్ట్గా వెళ్తారు ఇవాళ. ఆ ఎనభై ఐదు మంది కూడా రూల్స్ తెలియలే కదా. ఇప్పుడు క్వశ్చన్ అవర్ అంటే ఏంటి, త్రీ not seven అంటే అంటే డిస్కషన్స్ అంటే ఏంటి, బడ్జెట్ ఏంటి, బడ్జెట్ మీద డిస్కషన్స్ ఏంటి, చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. అంటే కొత్తగా వచ్చారు కాబట్టి చంద్రబాబు గారితో ఎంత మాట్లాడుకుని వాళ్ళకు నాలుగు రోజులు ఐదు రోజులు ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా, ఎన్టీ రామారావు గారి టైంలో ఒక పన్నెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారు ఎమ్మెల్యేలకి. అలాగే వీళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తే ఒక అవగాహన వస్తుంది. వాళ్ళ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడగలిగితే అక్కడే మంత్రి ఉంటాడు, అక్కడే సెక్రటరీలు ఉంటారు కాబట్టి ఇమీడియట్గా పరిష్కారం చేసుకో అవుద్ది. అంచేత ఆ అనుభవం ఉండదు కాబట్టి వాళ్ళు కూడా చెప్పారమ్మా, మీకు ఎవరికైనా ట్రైనింగ్ క్లాస్ కావాలి చెప్పండి, నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పారు.
సార్
అసెంబ్లీ
సార్, మాజీ మాజీ
గతంలో సార్ గతంలో
సార్ చాలా మంది ఎమ్మెల్యేలు సార్ సార్ ఈరోజు సభలో
సీఎం కొన్ని వ్యాఖ్యలు చేశారు సార్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నా మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తికి స్పీకర్ పదవి ఇస్తున్నారు, అక్కడికి వెళ్ళాల్సిన పని ఏంటి అన్నాడు. ఎలా చూడొచ్చు అంటారు?
అందుకే మేము రాలేకపోయాం,
ఎవరెవరు అంటే
అందుకే సీఎం జగన్, మాజీ సీఎం
మాజీ మాజీ సీఎం
మాజీ మాజీ అందుకే మేము రాలేక
అలా కదా, ఇక్కడ మీకు అర్థం అర్థంలో చెప్పండి అమ్మా.
కొన్ని నా మీద ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
Ayyanna Patrudu ఉన్నాడు కాబట్టి వెళ్ళమని చెప్పాడా?
తను నా మీద అనుచిత వ్యాఖ్యలు
ఆ, అవును సార్, అంతే, అదే అదే చెప్పాడు సార్.
నా మీద వ్యక్తిగతంగా
చేశారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు.
ఏ వాక్యాలు చేసి చెప్పారు? అనుచిత వాక్యాలు అంటే ఏంటి చెప్పు?
జగన్ ఇంకా బతికే ఉన్నాడు.
జగన్ అన్నాడు సార్, జగన్ ఇదే మాట వాడారు సార్. అది
దెయ్యం వేదాలు మళ్ళీ వలిస్తే ఎలా ఉంటుందా? జగన్ మీద ముప్పై ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి. అతను నీతి మాట్లాడుతాడు, వేదాలు మాట్లాడతాడు, సిగ్గులేదు. మీరు అడగడం తప్పే, ఆడు చెప్పడం తప్పే.
సార్ టీవీ సార్ టీవీ ఫైవ్తో పాటు పలు ఛానళ్లపై నిషేధం ఎత్తేస్తూ మీరు తొలి సంతకం చేశారు, ఏం చెప్తారు?
సార్ సభకు సభకు వస్తే వయసు
ఎందుకు చెప్పాను కదా ఇప్పుడు.
ఇప్పుడు నిషేధాన్ని ఎత్తేస్తూ చేశారు అంటే గతంలో.
ఓ ఇప్పుడు టీ టీవీ ఛానల్స్ అంటే రకరకాల ఛానల్స్ ఉంటాయి, రకరకాల యజమానులు ఉంటారు. ఆ యజమానులు కూడా రకరకాల పార్టీల్లో ఉంటారు. ఏ పార్టీలో ఉన్న యజమానులు ఎవరైనా ఛానల్స్కి ఇవ్వాల్సిన విలువ ఛానల్స్కి ఇవ్వాలి. ఆ గౌరవం పార్లమెంట్లో ఇస్తారు, ఎక్కడైనా ఇస్తారు. అలాంటిది మూడు ఛానల్స్ మీద ఎందుకు? T V five, ఈనాడు ఆంధ్రజ్యోతి మీద ఎందుకు నిషేధించను అంటే నేను నాకు నిన్న తెలిసింది ఈ విషయం. తెలిసి మేము అంతా కూర్చొని నా మొదటి సంతకం నిషేధం ఎత్తివేస్తూ చెయ్యాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. అలాగని చెప్పి వాళ్ళ మీద కక్ష సాధింపు మాకు ఉండదు. అన్ని ఛానల్స్లో ఒకలా చూస్తాం. ఆ గౌరవం అందుకుంటారు అందుకుంటారు, లేదా పోతారు.
సార్, రాబోయే రోజుల్లో వైసీపీ సభ్యులకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు స్పీకర్ హోదాలో మీరు? అట్లానే కాక వాళ్ళు ఈ రోజు ఆ టైం కానీ వాళ్ళకి ఎలాంటి గతంలో వాళ్ళ గతంలో ప్రతిపక్షాలు చిన్న చూపు చూశారు.
దండ దండలో వేసి ఊరి దండలో వేసి ఊరిగం తీసుకొస్తాం. అదే ఎమ్మెల్యేలుగా మాతో కూడా వస్తారు, కూర్చుంటారు, చర్చిస్తారు. వాళ్ళు క్వశ్చన్ వేస్తే నేను అవకాశం ఇస్తాను. అందుకే బ్యాండ్ పెట్టి తీసుకొస్తాం అంటే
అసలు గతంలో వాళ్ళకి ప్రాధాన్యత, ప్రతిపక్షాలు చిన్న చూపు చూశారు. గతంలో ప్రాధాన్యత ఇవ్వాలి అసలు అసలు గత సభలో చిన్న ఆ అధికార పక్షం ఆనాడు.
ఎవరు వాళ్ళు ఇవ్వలేదు. అలాగని చెప్పి మేము అలాగే మేము చెయ్యం. నేను నిన్న చెప్పాను, నేను నేను ప్రెస్ మొన్న ప్రెస్లో కూడా చెప్పాను, మా సభ్యులకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో అదే ప్రాధా ప్రాధాన్యత వాళ్ళకి కూడా ఇస్తాం. నేను ఎవరో అన్నారు ప్రతిపక్షం అని. ప్రతిపక్షం హోదా ఎక్కడ ఉంది వాళ్ళకి? ప్రతిపక్షం పిలకూడదు, మీరు మీరు కూడా పిలకూడదు. ప్రతిపక్ష హోదాకి నెంబరింగ్ ఉంటుంది, ఆ నెంబరింగ్ అతను రాలే.
అవును.
ఇప్పుడు ప్రతిపక్షాలు అంటారు.